Super six లో మరో పథకాన్ని ఇవాళ ప్రారంభించనుంది ఏపీ సర్కార్. రైతు కుటుంబాలకు ఆర్థిక సహాయం అందిస్తామన్న కూటమి సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఇవాళ నిలబెట్టుకోబోతోంది. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇవాల్టి ఇవాల్టి నుంచి ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో ప్రారంభించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఈ పథకంలో కనీసం పది సెంట్ల భూమి కలిగిన రైతులు, అటవీ భూమి సాగు హక్కుదారులు, భూమి లేని కౌలుదారులు ఏడాదికి ఇరవై వేల చొప్పున లబ్ధి పొందనున్నారు. ఈ పథకం కింద ప్రతి ఏడాదికి రైతుకు వారి ఖాతాల్లో ఇరవై వేల రూపాయలని మూడు విడతలుగా ప్రభుత్వం ఇవ్వనుంది. మొదటి విడత డబ్బుల్ని ఇవాళ రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ హామీలన్నీ అమలవుతూ వస్తున్నాయి. ఈ రోజు అన్నదాత సుఖీభవ డబ్బులు రిలీజ్ అవబోతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి విధి విధానాలు ఎలా ఉన్నాయి?
ధనలక్ష్మి, ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిలన్నిటి కూడా దశల వారీగా ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసుకుంటూ వస్తుంది. ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు చాలా ఘనంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. దీనికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనేటటువంటి పథకాన్ని ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శి నియోజకవర్గంలో దీన్ని ప్రారంభించబోతున్నారు. అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా ఇచ్చేటటువంటి అమౌంట్ని మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ పథకం కింద మూడు విడతలుగా ఇవ్వబోతున్నారు. మొదటి విడత నిధుల్ని ఈరోజు రిలీజ్ చేస్తా ఉన్నారు. దాదాపు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకి ఈ నిధులు ఈరోజు ఏడు వేల రూపాయలని మొదటి విడతగా వారి ఖాతాలో జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. దాదాపు మొత్తం రెండు రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయల మేర ఈ మేరకు రిలీజ్ చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిన నేపథ్యంలో ఈరోజు పదకొండు గంటలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శి మండలం వీరాయపాలెంలో ఈరోజు ఈ మొత్తం అన్నదాత సుఖీభవ ఆ పథకానికి శ్రీకారం చుట్టబోతున్నారు. నిధులన్నీ కూడా విడుదలైనటువంటి నేపథ్యంలో ప్రతి రైతు ఖాతాలో ఇప్పటికే దీనికి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉన్నా ఆ మొత్తం అన్ని కూడా చెక్ చేశారు. గ్రామ స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా అన్ని స్థాయిల్లో కూడా దీన్ని చెక్ చేశారు. ఎక్కడ సాంకేతిక సమస్య లేకుండా అందరి ఖాతాల్లో కూడా దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మంది ముప్పై ఎనిమిది మంది రైతులకి సంబంధించిన ఖాతాల్లో ఈరోజు ఈ నిధులన్నీ కూడా విడుదల కాబోతున్నాయి. రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయల మేర నిధులను విడుదల చేసినటువంటి ప్రభుత్వం ఒక్కొక్క రైతు ఖాతాలో కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల మేర మొత్తం ఏడు వేల రూపాయలు మొదటి విడతగా ఈరోజు రైతు ఖాతాలో జమ చేయబోతా ఉన్నారు. మొత్తం మీద చూస్తే రైతుకి ఏదైతే మూడు విడతలుగా ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించిందో ఆ కల ఈ రోజుతో నెరవేరబోతుంది. ప్రతి రైతు కూడా ఇబ్బంది లేకుండా చేయటం, ప్రతి రైతుకు కూడా ఆర్థిక భరోసా కల్పిస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అమలు చేయబోతున్నారు. ఇరవై వేల రూపాయలని ఏడాది మొత్తం మీద రైతుకి ఖాతాలో డైరెక్ట్గా జమ చేస్తామని చెప్పిన నేపథ్యంలో ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఈ ఈ ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతా ఉన్నారు.
జయరాజ్, ఎంతసేపట్లో అక్కడికి చంద్రబాబు చేరుకోనున్నారు? ఎంతసేపట్లో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలున్నాయి?
ధనలక్ష్మి, మరికొద్ది సేపట్లోనే ఉండవల్లిలో నివాసం నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శి మండలానికి చేరుకుంటారు. అక్కడ పదకొండు గంటలకి కరెక్ట్గా పదకొండు గంటలకి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా మంత్రులు, ఎంపీలు ఎక్కడికక్కడ వారి నియోజకవర్గంలో ఉండి పథకాన్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు వెలువడిన నేపథ్యం ఉంది. ఇటు వ్యవసాయ శాఖ, జిల్లా కలెక్టర్, అదే మరొక వైపు రెవెన్యూ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని ఒక ఉత్సవంలాగా చేపట్టి ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఆ హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చామో ఆ మేరకు ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే అన్నదాత సుఖీభవ ఎప్పటి నుంచి మొదలేస్తారని చెప్పేసి ఇప్పటికే ఆరోపణలు, విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని ఒక ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మొదటి విడతగా ఈరోజు ప్రతి రైతు ఖాతాలోనూ రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలోనూ కూడా ఈ మొత్తం అమౌంట్ని జమ చేస్తారు. ఏడు వేల రూపాయలు ఈరోజు అటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధుల్లో రెండు వేలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు మొదట ఆ విడతగా ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు ఉదయం పదకొండు గంటలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి కూడా అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులు, అధికార యంత్రాంగం కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి రైతుకి ఈరోజు ఏడు వేల రూపాయల మొదటి విడతగా అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని, ఈ పథకాన్ని శ్రీకారం చుట్టబోతున్నారు.
Okay,
ఇంకొక రెండు విడతల్లో మరి రెండు విడతల్లో కూడా మొత్తం ఇరవై వేల రూపాయలని అమలు చేయడానికి, ఇవ్వటానికి సంసిద్ధమైన నేపథ్యంలో ఈరోజు పదకొండు గంటలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తారు. ధనలక్ష్మి.
thank you Jayaraj.